హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి వినాయక చవితి ఫెస్టివల్ అన్నమాట. మా ఇంట్లో జరుపుకున్న first Vinayaka Chavithi after marriage. అంటే మేము అంటే బిఫోర్ మ్యారేజ్ మా మమ్మీ వాళ్ళు వినాయకుడిని పెట్టేవారు కాదు. ఇది ఫస్ట్ టైం మేము వినాయకుడిని పెట్టుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం ఫెస్టివల్. ఇంకా విగ్రహం అన్నీ మా బావ సెలెక్ట్ చేసిండ్రు. మళ్ళీ మొత్తం డెకోర్ మా ఆయన, మా పెద్ద బావ కలిసి డెకరేట్ చేసిండ్రు. నెక్స్ట్ అన్నీ మనం పూలదండ తెస్తాము, వినాయకునికి లడ్డు తెస్తాము, పండ్లు, పత్రి అన్నీ. మొదటి పూజలు ఎప్పుడైనా వినాయకుడితోనే స్టార్ట్ చేస్తారు. పెళ్ళి అయినా ఎటువంటి మంచి కార్యమైనా మొదటి పూజ వినాయకునికే వెళ్తుంది కదా. అట్లా మా మమ్మీ చిన్నప్పుడు మాకు పాయసం చేసి పెడుతుండే, అట్లా మేము పాయసం చేసుకున్నాము. వినాయక చవితి అంటే స్పెషల్ మాత్రం అందరింట్లో పాయసం ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా కొందరు కుడుములు చేస్తారు, మోదకాలు చేస్తారు, అట్లా ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకా డిఫరెంట్ వెరైటీస్ చేసి దేవుణ్ణి అందరూ మనసారా మొక్కుకుంటారు. Thank you for watching my video. Please subscribe and support.